నా పేరు వినయ్, 10వ తరగతి. Please save me CI sir, మా ఫ్యామిలీని రక్షించండి.
Please save me sir, CI Sriram sir, మా ఫ్యామిలీ రక్షించండి.
పేరు?
వైష్ణవి.
వైష్ణవి, ఏం చదువుతున్నావు? 8th class చదువుతున్నావు. నీకు స్కూల్ దగ్గర దూరమా?
దగ్గరే.
దగ్గరనే. నువ్వు స్కూల్ నుండి పోయి వచ్చేటప్పుడు నీకేమైనా దారిలో పోయేటప్పుడు ఇబ్బంది ఏమైనా కలుగుతుందా ఎవరి మూలంగా అయినా? మళ్ళీ ఇంటి ముందు మాత్రమే రాళ్ళు విసరడానికి ఏమి కారణం? ధైర్యంగా చెప్పు, భయపడొద్దు. ఎప్పుడు కూడా ఆడపిల్లలు ధైర్యంగా ఉండాల, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి.
లేదా?
మళ్ళీ ఇంటి దగ్గర ఎవరైనా లేదా? ఎవరైనా భయపెట్టించినారా? ఇగో వైష్ణవి ఏమైనా చేసినాం చెప్పినాం అనుకో, అట్లా ఏమైనా అన్నారా? లేదా? మళ్ళీ ఎందుకు రాళ్ళు ఎగురుతున్నారు మళ్ళీ?
రాత్రిపూట.
రాత్రిపూట ఎందుకు? ఎవరు వాళ్ళు?
అంటే ఎందుకు మీకు ఈ మాట
ఎవరినైనా గుర్తుపడుతున్నావా? ఎవరినైనా గుర్తుపడతావా? లేదు.
అంటే ఇంకోటి ఏంటంటే మేడం, మేజర్ గా వచ్చి వీళ్ళ ఇంటి మీద, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉన్న దానిలో మెత్తలు అంటే వీళ్ళే, బయట మాట్లాడలేరు.
మెత్తోళ్ళు.
పిల్లలు కూడా ఏంటంటే 10 సార్లు సమాధానం చెప్తే ఒక్కసారి చెప్తున్నారు.
ఒకసారి సమాధానం
సో ఇలాంటి మెత్తల మీద మీరు దాడి చేస్తున్నారంటే
ఆలోచన చేయాలి. సరే, మేమైతే వన్ టౌన్ సిఐ గారి దృష్టికి, డిఎస్పీ హేమలత మేడం దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ ఇంటి మీద కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కూడా మేము ఒక నిఘా ఏర్పాటు చేస్తాము.
ఇంకోటన్నా మీకు
టెన్షన్ తీసుకోవద్దు, ధైర్యంగా ఉండాలి. నేను నిన్న మాట్లాడుతున్నాను, ఒక్క మాట మాట్లాడితే అదేమంటారు చెప్పు, భయమే అంటారు. ఇన్నోసెంట్ కన్నా భయం చాలా డేంజరస్, అవునా కదా? మనం బయట పోతున్నామంటే ఎవరైనా ఏమన్నారు అనుకో, ధైర్యంగా ఎదుర్కొనే అంత శక్తి ఉండాలి, అవునా కదా?
టీచరా, డాక్టరా, ఏమనుకున్నావు?
అంటే డ్రీమ్స్ ఉంటాయి కదా.
డ్రీమ్స్ ఉంటాయి కదా నీకు.
అదే నువ్వు చెప్పు, ఐఏఎస్ అవుతారని చెప్పు.
రేపు పొద్దున నువ్వు చదువుకున్నాక ఏమవుతావు?
ఏం అవ్వాలనుకుంటున్నావు? ఇంజనీర్ కావాలనుకుంటున్నావు.
ఇంజనీర్ అవ్వాలంటే నీ కిందున్న వర్కర్స్ కి దరిదాపుగా 100 మంది ఉంటారు. 100 మందిలో నీవు వర్క్ చెప్పాలంటే ఇట్లా భయం పడితే ఏం చెప్పగలవు నువ్వు?
ఇదండి వీళ్ళ సమస్య. మరాఠ్వాడి నుంచి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మమ్మల్ని మా మీద, మా కుటుంబం మీద టార్గెట్ చేసి రాళ్ళు కొట్టి మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మరొక విషయం ఏంటంటే వీళ్ళు ఇది స్థిరాస్తి, వీళ్ళు బయటికి పోయి బాడీకి కట్టలేని పరిస్థితులు మేము ఇక్కడే ఉన్నాము, ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని ఉన్నాము, మాకు చేతికి వచ్చిన పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు అని చెప్పి ఆ కుటుంబం వ్యక్తులందరూ చెప్తున్నారు. కాబట్టి వన్ టౌన్ సిఐ అయినటువంటి శ్రీరామ్ గారికి నమస్కరించి మేము ఒకటి విజ్ఞప్తి కోరుతున్నాం సార్. వీళ్ళ సమస్య ఏదైతే మీరు అయినంత తొందరలో వీళ్ళని ఒక నైట్ టైమ్స్ పోలీసుల్ని పంపించి కొద్ది ఏదైతే వీళ్ళు బాధపడుతున్నారో వాళ్ళని మరలా అది జరగకున్నట్లు మీరు చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ సమస్య మాకు తెలియజేస్తేనే మేము ఇక్కడ మా గుడ్ మార్నింగ్ టీం తరఫున వచ్చినాము. కాబట్టి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాం సార్, వీళ్ళకి మరలా అలాంటి ఇబ్బందికి గురి కాకోకున్నట్ల మీరు చూసుకుంటున్నారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
నమస్కారం అండి. మనం గుడ్ మార్నింగ్ తరపు నుంచి ఇక్కడ వచ్చినాం. పొద్దున నిన్న నైట్ నుంచి ఆనంద్ గారు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే బాధ్యతలు గత 3 నెలల నుంచి మాకు నిద్ర లేకుండా చేతిలో అరచేతిలో ప్రాణం పెట్టుకుని బ్రతుకుతున్నాము. మాకు చేతికి వచ్చిన పాప ఉంది, ఆ పాప చదువుకుంటుంది, 8వ క్లాస్ చదువుకుంటుంది. రాత్రిపూట చదువుకునేకే ఇబ్బంది. అంటే ఏమో ఇక్కడ రాత్రి 12 గంటలకి ఒక్కటికి జరగడంలా 8 గంటలకే, అంటే మనకి 8 గంటలకే మనకి స్వేచ్ఛగా ఇది లేకుంటే 11 గంటలకి 12 గంటలకి పరిస్థితి ఎట్లా? వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ సుత్తముత్త ఇండ్ల కాడ మాకు ఎవరికి ఇబ్బందిలా, మా ఇంటికి ఒకటే. అంటే మేము ఏం చేసినాం, మాము సొంత ఇంట్లో ఉన్నదే అపరాధమా? వేరే ఇంటికి పోదామంటే మనకు బాడీ కట్టే స్తోమత లేదు. మా పరిస్థితి ఎట్లుందంటే అక్కడ మింగలేక ఇక్కడ కక్కలేక బ్రతుకుతున్నాము. మేము డిపార్ట్మెంట్ ద్వారా ఒకటే కోరుతున్నాము, చేత అవుతే కొంచెం సీసీ కెమెరా మాదిరిగో, లేకుంటే 8 నుంచి 9 గంటల వరకు డిపార్ట్మెంట్ ఎవరికైనా కానిస్టేబుల్ ఒక ఇద్దరునో ముగ్గురునో కొంచెం ఈ పక్క తిరిగే మాదిరిగా చేస్తే మేము భయభ్రాంతి లేకుండా బ్రతుకుతాం, లేకుంటే చాలా ఇబ్బందిగా బ్రతుకుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. మేడం, మా గుడ్ మార్నింగ్ తరపు నుంచి మీరు చెప్పినారు, మేము ఇదే మాటగా డిపార్ట్మెంట్కి అడుక్కుంటున్నాము, ప్రతి ఒక్కరికి చెప్తున్నాము. మీకు ఏ భయం లేకుండా ఇదవుతుంది. మీరు 3 నెలల నుంచి ఎంత కష్టపడినారో మాకు అర్థమవుతుంది. మీరు వచ్చిందే ముఖం చిన్న చేసి ఏడుపు మాదిరిగా చేసినారు. ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందని అర్థం చేసుకోగలము. ఎందుకంటే 8 గంటలకే వాకలేసుకునే పరిస్థితి ఆదంలో ఉందంటే మేము దీనికి ఏం మాట్లాడే పరిస్థితి లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకటే అడుగుతున్నాం సార్, శ్రీరామ్ సార్, దయచేసి రిక్వెస్ట్గా చెప్తున్నాము, టైం సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపు వరకు ఒక కానిస్టేబుల్, బీట్ కానిస్టేబుల్ వేయాలని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ముఖ్యంగా మేము ఈరోజు గుడ్ మార్నింగ్ టీంకి ఒక సమస్య అనేది ఈ ఫ్యామిలీ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. వీళ్ళ సమస్య ఏంటంటే గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట వీళ్ళకి చాలా చాలా భయాందోళనలు గురి చేస్తున్నారని చెప్పి మాకు ఫోన్ చేయడం జరిగింది. అది ఏందనేది వీళ్ళ ద్వారానే వీళ్ళ మాటల్లోనే మనం విందాము. అమ్మా నమస్తే అమ్మా, మీ సమస్య ఏమైతే ఉందో మా గుడ్ మార్నింగ్ టీంకి వీడియో పరంగా తెలియజేయండి అమ్మా.
కాగజ్వాడి మాది 13వ వార్డు. నా పేరు సురేష్. 3 నెలల నుంచి ఇక్కడ మరాఠవాడి ఉన్న అక్కడ ఉన్న వాళ్ళంతా మాకు రోజు రాత్రి వచ్చి రాళ్ళు కొడుతున్నారు. మేము పనికి పోయినప్పుడు రాత్రి రోజు 7:30 నుంచి 8 గంటల 8:30 వరకు వచ్చి రాళ్ళు కొట్టి ఇంటికి రాళ్ళు సతాయిస్తున్నారు. పిల్లలు ఉంటారు ఇంట్లోన, మాకు చేతిలో ఇది పట్టు భయం పట్టుకొని మేము ఉన్నాం సార్. చాలా 3 నెలల నుంచి ఎవరు చేసినా కూడా పట్టించుకోవటం లేదు.
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఏమన్నారు
సార్? వస్తామని చూస్తామని చెప్పినారు. ఒకసారి వచ్చి పోయినారు సార్, వాళ్ళు పారిపోయినారు. రోజు ఒకరోజు రోజు సతాయిస్తున్నారు వాళ్ళు.
ఇది ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య? మీకు?
3 నెలల నుంచి ఉంది సమస్య.
3 నెలల నుంచి కంటిన్యూగా సమస్య ఉంది.
3 నెలల నుంచి కంటిన్యూ ఉంది. రోజు వస్తున్నారు, రాళ్ళు కొడుతున్నారు సార్. ఇంట్లో కూడా
అందరింటికి కొడుతున్నారా? మీ ఇంటికి ఒకటే కొడుతున్నారా?
మా ఇంటికి ఒకటే కొడుతున్నారు సార్.
ఏం అట్లా టార్గెట్ గా చేస్తున్నారు?
వాళ్ళు ఏమో చెప్పడు, చెప్తే కూడా మళ్ళీ రాళ్ళు కొడుతున్నారు సార్. మా ఇంట్లో చేతికి వచ్చిన పాప కూడా ఉంది. మా ఇంట్లో వాళ్ళు ఉంటారు. భయాందోళన ఉన్నాం సార్. మేము ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నాము. సిఐ సార్ వాళ్ళు మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.